అలంటే రామ అండ్ లక్ష్మణ్ గారు ఆఫ్ ది ఈ సినిమా కాదు ఎన్నెన్నో సినిమాలు యాక్షన్ సీక్వెన్సలు చేయాలంటే రామలక్ష్మణ్ గారు ఉండాల్సిందే వన్స్ అగైన్ ఆన్ స్వాగ్ రామ్ లక్ష్మణ్ గారు ఆర్ హియర్ ఇదే పాటకి రామలక్ష్మణ్ గారు ఈ స్టెప్ వేస్తే మార్ మార్ ఫైట్లు చేసే వాళ్ళతో డాన్స్ చేయించాలని అంటున్నావా ఆ చేస్తారు హలో సార్ హలో సార్ సార్ నమస్తే సార్ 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 హలో సార్ హార్డి వెల్కమ్ సార్ హలో సార్ మా రవి ఏదో ఆశపడ్డాడు ఫైట్లు చేసే వాళ్ళతో ఒక స్టెప్ వేస్తే బాగుంటుందని వెరీ ఈజీ స్టెప్ సార్ వెరీ ఈజీ స్టెప్ అంటే సల్మాన్ ఖాన్ గారు చిరంజీవి గారు మార్ మార్ తర్ మార్ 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 అది చేశారు కదా ఒక్కసారి భయ్యా మ్యూజిక్ పెట్టవా సార్ సార్ వి విల్ టీచ్ యు సార్ అక్క feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If they wanna go eat, then you know I'm gon' feed them. If you're coming for me, hope you're ready for a demon. I got eyes in the back of my head, I'm seeing. Take me for granted, and you know I'm leaving. I'ma take what's mine with the webs I'm weaving. I could take this crowd from seeing to believing. Got a taste for blood, and my tongue keeps bleeding from the I spit so sharp, so freezing So cold, behold, frostbite They feeling, I could tear you apart Or I could go heal them Don't believe in fate, don't believe in Ceilings, I just need a taste, and my mind starts feeling. I don't pace Myself, I grind on kneeling Got lust for change, I just Love the feeling uh, I ain't gonna give ఓకే సార్ బట్ స్టిల్ వి లవ్ యూ సార్ మీ ఇద్దరు మాట్లాడితే వినాల్సిందిగా మేము వెయిట్ చేస్తున్నాం కానీ రామ్ లక్ష్మి గారు మాట్లాడతారు కానీ దానికంటే ముందు మన చిరంజీవి గారు ఒకటి పంపించారన్నారు కదా ఓ దట్ ఇస్ ఐ లీక్డ్ yes hmm.